రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తి ఎంజీఎం స్కూల్లో విద్యార్థులకు రహదారి భద్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి మోటారు వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు మాట్లాడుతూ రహదారి భద్రతపై అలాగే రహదారి నియమ నిబంధనలపై విద్యార్థి దశ నుండే అవగాహన అవసరమని తెలిపారు. రహదారిపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలు పాటించినప్పుడే ప్రమాదాలు నివారించడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. మీరు మీ తల్లిదండ్రులతో పాటు వాహనాల్లో ప్రయాణించేటప్పుడు, మోటారు సైకిల్పై ప్రయాణించినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అలాగే కారులో వెళ్తున్నప్పుడు తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలని తెలిపారు. పాఠశాలకు మోటారు సైకిల్ మీద ప్రయాణించే విద్యార్థులు వారి తల్లిదండ్రులు హెల్మెట్ ధరించిన తర్వాత మాత్రమే ప్రయాణించాలని, విద్యార్థులు రహదారిపై వెళ్తున్నప్పుడు ఎడమవైపున వెళ్లాలని, అలాగే రహదారిపై ఎలాంటి ఆటలు ఆడరాదని, అలా ఆడుతున్నప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని తెలిపారు. 18 సంవత్సరాలు నిండకుండా ఎవరూ వాహనాలు నడపరాదని, అలా నడిపితే చట్ట ప్రకారం నడిపిన వారు అలాగే వాహన యజమాని కూడా బాధ్యులవుతారని తెలిపారు. పాఠశాలకు వచ్చినప్పుడు ఆటోలో ప్రయాణించే విద్యార్థులు పరిమితికి మించి ఆటోలో ప్రయాణించడం ప్రమాదకరమని, అలా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులతో మాట్లాడి వేరే ఆటో ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. రహదారి భద్రతపై నిన్న జరిగిన వ్యాసరచన పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంజీఎం పాఠశాల డైరెక్టర్ డాక్టర్ మయూర్ మాట్లాడుతూ రహదారి నియమ నిబంధనలు చిన్నప్పటి నుండి అలవాటు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ మరియు టీచర్లు పాల్గొన్నారు.
మన ఇండియాలో ప్రతి సంవత్సరం కూడా ఈ రహదారి భద్రత, నేను తెలుగులో మాట్లాడుతున్నా, ఓకే? సో ఈ రహదారి భద్రత అంటే రోడ్ యాక్సిడెంట్స్ మీద ప్రతి సంవత్సరం కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంటూ జరుగుతూ ఉంటుంది. అది ఇండియా వైడ్ జరుగుతుంది. మనం కూడా ఇక్కడ రోడ్ యాక్సిడెంట్ సంబంధించి మీకు కూడా అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ పెట్టడం కానీ, అట్లాగే మీకు అసలు యాక్సిడెంట్స్ ఎట్లా జరుగుతున్నాయి ఏంటని తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇందులో ఏంటంటే ఇప్పుడు మీకు అందరికీ కూడా తెలుసు యాక్సిడెంట్లు అసలు ఎందుకు జరుగుతాయి తెలుసా మీకు అందరికీ? ఎందుకు ఓవర్ స్పీడ్ పోతుంటారు, ఇష్టం వచ్చినట్లు నడుపుతారు, అంటే రూల్స్ పాటించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు నడుపుతుంటారు. ఇంకా ఈ మధ్యకాలంలో వచ్చిన బ్యాడ్ హ్యాబిట్, సెల్ ఫోన్ మాట్లాడుతూ నడుపుతుంటారు. మీరు చూడండి, ప్రతి 10 మందిలో ఒక ఇద్దరు సెల్ ఫోన్ మాట్లాడుతూ రోడ్డు మీద మోటార్ సైకిల్స్ నడుపుతూ ఉంటారు. అలాగే మోటార్ సైకిల్స్ మీద హెల్మెట్ లేకుండా నడపడం కానీ, కార్లో కూర్చున్నప్పుడు సీట్ బెల్ట్ లేకుండా పోవడం కానీ, ఇవన్నీ ప్రాథమికంగా ఉన్న ప్రిలిమినరీ కాజెస్. మీరందరూ కూడా ఇప్పుడు స్కూల్కి వచ్చేటప్పుడు మీ పేరెంట్స్ మిమ్మల్ని చాలామందిని డ్రాప్ చేసి ఉంటారు. మీ పేరెంట్స్ మోటార్ సైకిల్ డ్రాప్ చేసినప్పుడు వాళ్ళు హెల్మెట్ పెట్టుకున్నారా? నిజం చెప్పండి, ఎవరు పెట్టుకోవట్లే. వాళ్ళు ఏమనుకుంటారంటే, స్కూల్ దగ్గరే ఉంది, మా ఇల్లు పక్కనే, కాబట్టి ఈ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ నాకు మాత్రం ఏం కాదు, నేను చాలా సేఫ్, నేను చాలా సంవత్సరాలుగా వెహికల్ నడుపుతున్నాను, నాకు ఎప్పుడు ఏం జరగదు అనుకుంటారు. కానీ ఏ చిన్న కుక్క పిల్ల అడ్డం పడ్డా మోటార్ సైకిల్ కింద పడుతున్నావునా?
కింద పడ్డప్పుడు ఏమవుద్ది? హెడ్ ఇంజరీ అవుతుంది. హెడ్ ఇంజరీ అయితే ఆటోమేటిక్గా చాలా సివియర్ ఇష్యూస్ జరుగుతాయి. కాళ్ళు చేతులు ఇరిగితే అది వేరే సంగతి. హెడ్ ఇంజరీ అయినప్పుడు మాత్రం హెల్త్ పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మోటార్ సైకిల్లో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఇంకా మన ఇండియా కానీ ప్రపంచంలో వేరే దేశాల్లో కానీ కంపేర్ చేసుకుంటే మన ఇండియాలో గత సంవత్సరం